అందరికీ నమస్కారం అండి. శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు అంటారు. అందుకే శివరాత్రికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శివరాత్రి రోజు రాష్ట్రంలో ఉన్న శివాలయాలన్నీ కూడా కిటకిటలాడిపోతూ ఉంటాయి. శివదర్శనం చేసుకోవాలని భక్తులు ఎంతో తహతహలాడిపోతూ ఉంటారు. శివరాత్రి రోజు Siva puja చేసినట్లయితే శివానుగ్రహం లభిస్తుందని అందరూ నమ్ముతారు. శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకున్నట్లయితే సకల పాపాలు తొలగిపోతాయని పురాణాల్లో చెప్పబడింది. అయితే శివుడికి అభిషేకం చేసేటప్పుడు వివిధ రకాలైన పదార్థాలు ఉపయోగిస్తారు. పాలు, చెరుకు రసము, ఇలా రకరకాల పదార్థాలతో అభిషేకం చేస్తారు. ఏ పదార్థంతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా శివుడికి ఏ పదార్థాలతో అభిషేకం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శివుడు బోళాశంకరుడు. ఒక్క చెంబుడు నీళ్లు శివలింగం మీద పోసి కోరిన కోరిక. శివుడు బోళాశంకరుడు. ఒక్క చెంబుడు నీళ్లు శివలింగం మీద పోస్తే చాలు, భక్తుల కోరికలను నెరవేర్చే కరుణామయుడు. శివరాత్రిని గురించి మన యోగులు ఎన్నో రహస్యాలు మనకు తెలియజేశారు. శివరాత్రి రోజు శివుడికి చాలా ఇష్టమైన అభిషేకాన్ని చేసినట్లయితే ఇహపర సుఖాలు రెండూ కూడా ప్రాప్తిస్తాయని చెప్తుంటారు. శివుడికి శివరాత్రి రోజు ఆవు పాలతో అభిషేకం చేసినట్లయితే సర్వ పాపాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఆవు పెరుగుతో శివుడిని అభిషేకం చేసినట్లయితే పరిపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. ఆవు నెయ్యితో శివుడికి అభిషేకించినట్లయితే ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేసినట్లయితే చెరుకు రసంతో అభిషేకం చేసినట్లయితే సకల సుఖాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వివాహ జీవితంలో ఏర్పడిన ఆటంకాలన్నీ కూడా, వివాహ జీవితంలో ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తేనెతో అభిషేకం చేసినట్లయితే తేజస్సు పెరుగుతుంది. భస్మాన్ని ఒంటికి రాసుకొని తిరిగే పరమశివుడు అదే భస్మజలంతో అభిషేకం చేసినట్లయితే పాపాలన్నీ కూడా నశించేటట్లు చేస్తాడు. పుత్రుల కోసం ఎదురు చూస్తున్న వారు సుగంధోదకంతో అభిషేకం చేసినట్లయితే త్వరలోనే వారింట్లో సంతానం కలుగుతుంది. పుష్పాలతో గనక అభిషేకం చేసినట్లయితే భూమి, స్థిరాస్తులు కొనుక్కోవాలనుకున్న వారి యొక్క కోరికలు నెరవేరుతాయి. బిల్వజలంతో అభిషేకం చేసినట్లయితే భోగభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో అభిషేకం చేసినట్లయితే అకాల మృత్యు అపమృత్యు నువ్వుల నూనెతో అభిషేకం చేసినట్లయితే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. సువర్ణ జలంతో అభిషేకం చేసినట్లయితే దరిద్రమంతా తొలగిపోతుంది. అన్నంతో అభిషేకం చేసినట్లయితే సుఖజీవితం ప్రాప్తిస్తుంది. ద్రాక్షారసంతో అభిషేకం చేసినట్లయితే చేసే ఏ పనిలో అయినా సరే విజయం లభిస్తుంది. నారికేళ జలంతో అభిషేకం చేసినట్లయితే సంపద వృద్ధి అవుతుంది. ఖర్జూర రసంతో అభిషేకం చేసినట్లయితే శత్రుపీడ తొలగిపోతుంది. గరిక జలంతో అభిషేకం చేసినట్లయితే ఆర్థిక అభివృద్ధిని పొందటం జరుగుతుంది. ధవళోదకంతో అభిషేకం చేసినట్లయితే శివ సాన్నిధ్యం లభిస్తుంది. గంధోదకంతో అభిషేకం చేసినట్లయితే సర్వసంపదలు ప్రాప్తిస్తాయి. కస్తూరీ జలంతో అభిషేకం చేస్తే రాజసం కలుగుతుంది. నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేస్తే వైరాగ్యం కలుగుతుంది. నవరత్న జలంతో అభిషేకం చేసినట్లయితే సొంతింటి కళ నెరవేరుతుంది. మామిడి పండు రసంతో అభిషేకం చేసినట్లయితే దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయి. విభూదితో అభిషేక్ విభూదితో అభిషేకం చేసినట్లయితే కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా శివుడికి అభిషేకం చేసినట్లయితే శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.